హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విజయవాడలో ప్రతి నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ విజయవాడ సెంట్రల్ సీట్ హాట్ హాట్గా మారింది. మాజీ దేవాదాయ శాఖ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్కు దిక్కు తోచడం లేదు. విజయవాడ సెంట్రల్లో వ్యతిరేక పవనాలు వీస్తుండటంతో 5 ఏళ్లు దండిగా దోచుకున్న డబ్బును విచ్చలవిడిగా వెదజల్లుతున్నారు. ఎన్నికల ముందే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ తంతు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న విమర్శలు వినిపిస్తున్నాయి. పశ్చిమ ఎమ్మెల్యేగా, దేవాదాయ శాఖ మాజీ మంత్రిగా అనేక అవినీతి ఆరోపణలున్న వెలంపల్లి శ్రీనివాసు సీటు సెంట్రల్కు మారడంతో గెలుపు అంత ఈజీ కాదని అర్థమవుతుంది. దీంతో వాలంటీర్లను పావులుగా కదుపుతూ వారికి గిఫ్ట్లు, డబ్బు ఆశా చూపుతూ వైసీపీ డివిజన్ కమిటీలకు లక్షలు ముట్టజెప్తూ ఎన్నికలకు ముందే విజయానికి బేరాలు కుదుర్చుకుంటున్న ఘటనలు బయటికి వస్తున్నాయి. రోజువారీ వాలంటీర్లతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం సచివాలయ సిబ్బంది, వాలంటీర్లను రాజకీయ పార్టీలు తమ ప్రచారంలో ఉపయోగించకూడదు. కానీ సెంట్రల్ నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల మొత్తం అధికార వైసీపీ సేవలో తరిస్తున్నారు. ఎన్నికలు రాకుండానే వెలంపల్లి టీము వాలంటీర్ల వివరాలను సేకరించి వారి అకౌంట్లకు డబ్బులు పంపిస్తున్నారు. డిజిటల్ లావాదేవీల కారణంగా లెక్కలు తేలడం లేదు. ఎన్నికలు అయ్యే వరకు వెలంపల్లికి నమ్మిన బంటుల్లాగా పనిచేయాలని, ఆ తర్వాత మరిన్ని తాయిలాలు అందజేస్తామని హామీ ఇస్తున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలోని డివిజన్లో వెలంపల్లి పర్యటిస్తే ఆ డివిజన్ కమిటీ ఖర్చుల కింద లక్షలిస్తున్నారు. పర్యటనకు ముందు రోజే ఈ మొత్తం చేరిపోతుంది. మల్లాది విష్ణు అనుచరుల నుంచి ఎదురవుతున్న సహాయ నిరాకరణకు డబ్బులతో చెక్ పెడుతున్నారు. వాస్తవానికి వెలంపల్లితో పోలిస్తే central sitting MLA Malladi Vishnu పైన ఉన్న అవినీతి ఆరోపణలు తక్కువ. కానీ వెలంపల్లి ఆడిన నాటకంలో మల్లాది టికెట్కు ఎసరొచ్చింది. ఎలాగో టికెట్ తెచ్చుకున్న వెలంపల్లికి గెలుపు పైన మాత్రం నమ్మకం లేకుండా పోయింది. దీంతో ఆయన అడ్డదారులు తొక్కుతున్నారు. వాలంటీర్ల పరిచయ కార్యక్రమం పేరుతో జరుగుతున్న ఈ సమావేశాల్లో తన గెలుపుకు ప్రతి ఒక్క వాలంటీరు సహకరించాలని వెలంపల్లి కోరుతున్నారు. సమావేశం అనంతరం వాలంటీర్లందరికీ విందు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి వంట కుక్కర్ బహుమతిగా ఇచ్చి పంపుతున్నారు. వారి అకౌంట్లకు డిజిటల్ పద్ధతిలో డబ్బులు పంపిస్తామంటున్నారు. విజయవాడ సెంటర్లో తొలిసారి 2019లో మల్లాది విష్ణు వైకాపా తరపున పోటీ చేసి తన సమీప అభ్యర్థి TDP నేత బోండా ఉమామహేశ్వరరావు పైన విజయం సాధించారు. అయితే మల్లాది విష్ణుకి కేవలం 25 ఓట్లు మెజార్టీ మాత్రమే లభించింది. అంతకుముందు 2014లో బోండా ఉమామహేశ్వరరావు సమీప వైకాపా అభ్యర్థి పూనూరు గౌతమ్ రెడ్డి పైన ఘన విజయం సాధించారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన వంగవీటి రాధ పైన మల్లాది విష్ణు స్వల్ప ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈసారి జనసేనతో పొత్తు నేపథ్యంలో TDP నుంచి వంగవీటి రాధ లేదా బోండా ఉమామహేశ్వరరావు ఇద్దరిలో ఎవరు పోటీ చేస్తారో తేలాల్సి ఉంది. తాజా సర్వేల ప్రకారం విజయవాడ సెంటర్లో ఈసారి TDP జనసేన కూటమి జెండా ఎగరడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.